హాయ్ ఫ్రెండ్స్, మేము machupetaku kaluva వచ్చినాం. 23 మంది వచ్చినాం. పొద్దున్న నుంచి ఎండ ఫుల్ కొట్టింది. ఇప్పుడే దగ్గర దగ్గర దాదాపుగా 3 అవుతుంది. మూడింటి నుంచి ఉడకపోతకు చచ్చిపోతున్నాం.
దూరం పెట్టుకో ఫేస్ ఫోటో కనబడుతుంది.
ఈ ఒక్క నుంచి గుట్ట కానుంచి అంటే మనిషి కానుంచి మొత్తం గుట్టల రాజ్యంలో ఉన్నాం ఫ్రెండ్స్ మేము ఇక్కడ మచ్చుపేట లోపలికి.
మాకేమో ఏదన్నా అయినా కూడా ఎవరు
మాకు ఇక్కడ ఏమైనా కూడా ఎవరు దిక్కులేరు ఫ్రెండ్స్.
శ్మశాన వాటికైతే దగ్గర ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, కలువచ్చినాం మచ్చుపేటకి. మా పురాణాలు బాగా నెరవాడతారు. అగో లావణ్య, మా బుజ్జి లావణ్య, బక్క లావణ్య హాయ్ చెప్తాంది. ఓ అక్కడ నుంచి వరకు మును వెళ్ళినాం, మళ్ళీ మును పట్టినాం friends.
దేకురెల్లమ్మ దేకుతారు ఫ్రెండ్స్, దేకురెల్లమ్మ దేకుతారు friends.
Okay bye friends. Lavanya bye చెప్పు,
నాకు కనబడుతుంది.
నువ్వు చెప్పు, నువ్వు కనబడుతుంది. అయ్యో బాయ్ చెప్పు, బాయ్.
అంతే, మన ఫేసులు కనబడి మన చెయ్యి అయితే కనబడి.
అంతే, బాయ్ ఫ్రెండ్స్. ఇంకో గంట అయితే మంచి ఇంటికి పోతాం ఇక.